Mass TV న్యూస్కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో భూదిలి పంచాయతీలో కేబీహెచ్ఏ టీములుగా విడిపోయి ఎన్నికల ప్రచారం చేస్తున్న తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు. హిందూపూర్ పార్లమెంటు ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి బీకే పార్థసారథి, పెనుకొండ నియోజకవర్గ ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి సవిత తరపున ఇంటింటికి తిరుగుతూ ఓటు అభ్యర్థిస్తూ ఎన్నికల ప్రచారం చేస్తున్న ఉమ్మడి నాయకులు, కార్యకర్తలు.
గ్యాస్ సిలిండర్ మూడు ఫ్రీ ఇస్తాం. అందుకోసం తెలుగుదేశానికి వేసి చంద్రబాబు నాయుడు గెలిపించాలని
సరిపోయినా?
అక్క, ఒక నిమిషం బయట మధ్యలో దూరుతుండే.
తెలుగుదేశానికి ఓట్లు వేయలేక ఏమంటే మన చంద్రబాబు నాయుడు మహిళలకి ఎక్కువ సంక్షేమ పథకాలు ఇచ్చినాడు.
ఆ రోజు ఈఎంఐ ఇట్లుంటుంది, నువ్వు గుర్తుంటుంది, అభ్యర్థి పేరు గుర్తుంటుంది. ఆ గుర్తు పక్కన ఉండే పచ్చ బటన్ నొత్తాల. ఒత్తి ఒకసారి చూడు ఎట్లా ఓటేస్తావు, ఓటు వేయి, నువ్వు ఎట్లా వేస్తావు అట్లా.
అట్లా అది వెరీ గుడ్,
ఓటు వేసినప్పుడు ఆ లైట్ వెలిగి బీప్ సౌండ్ రావాలా, అట్లా నొక్కాల.
వెరీ గుడ్. అట్లా నొక్కల్లా.
మన వాళ్ళందరికీ కూడా చెప్పు, రైట్.
సౌండ్ వస్తేనే ఓటు పడినట్లు లెక్క.
రోజు ఇట్లుంటుంది బ్యాలెట్ బటన్ నొత్తాల, నొత్తాల.
అవో కరెక్ట్. నన్ను
ఒకసారి ఒత్తు ఒత్తు
సౌండ్ రావాలా?
అట్లా సౌండ్ రావాలా, లైట్ వెలగాల. నువ్వు ఓటేసేకపోయినప్పుడు కూడా నువ్వు వేయాలనుకున్న అభ్యర్థి పక్కన ఇట్లా సైకిల్ గుర్తుంది, ఆ సైకిల్ పక్కన ఉండే బటన్ నొత్తితే లైట్ వెలిగి సిగ్నల్ వస్తుంది, సౌండ్ వస్తుంది. అట్లా ఓటేయాల.
నాలుగు నాలుగో గుర్తు.
కుళ్ళు కుళ్ళు సాయిస్తానే ఉంటుంది ఇప్పుడు.
రైట్.
పెట్టుకో.
ఆ గుర్తుకు పక్కన నాలుగో నెంబర్ గుర్తుకు పక్కన ఓటేయాల. రైట్.